నమస్తే, welcome to swecha T V. బీజేపీలో చేరుతున్న వారికి గోషామహల్ ఎమ్మెల్యే raja singh హెచ్చరికలు జారీ చేశారు. ఇటీవల raja singh బీజేపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. పార్టీ అధ్యక్ష పదవికి నామినేషన్ వేయనివ్వలేని కారణంగానే రాజీనామా చేసినట్టు వెల్లడించారు. బీజేపీలో వేరే పార్టీ నుంచి చాలా మంది చేరుతున్నారు. బీజేపీ పార్టీలో చేరుతున్న వారికి స్వాగతం, సుస్వాగతం. బీజేపీలో చేరే ముందు కొన్ని మాటలు యాది పెట్టుకోండి, రాసి కూడా పెట్టుకోండి. బీజేపీలో చేరిన తర్వాత మీరు కోరుకున్నది మీ అసెంబ్లీలో, మీ నియోజకవర్గాలలో, మీ పార్లమెంట్లలో జరగదు. మీ పైన విశ్వాసం పెట్టుకొని మీ కార్యకర్తలు బీజేపీలో చేరిన తర్వాత వారికి ఏ పదవి కూడా ఇప్పించలేరు. ఎన్నికల ముందు మీకే టికెట్ వస్తుందన్న గ్యారంటీ కూడా ఉండదు. బీజేపీలో ఈరోజు మీరు చేరుతున్నారు కదా, మొదట్లో ఫస్ట్ సీట్ మీరే ఉంటారు, కానీ తర్వాత లాస్ట్ సీట్లో కూడా మీరే ఉంటారు. బీజేపీలో చేరిన తర్వాత కొన్ని అలవాట్లు మీరు చేసుకోవాలి, కొన్ని బాధలు కూడా భరించే శక్తి మీలో పెంచుకోవాలి అని ఎమ్మెల్యే raja singh అన్నారు. మా అసెంబ్లీలో పదకొండు సంవత్సరాలుగా వారి అణిచివేతకు గురవుతున్నాము. మా జిల్లా, డివిజన్, నియోజకవర్గాల్లో వాళ్ళ వ్యక్తి ఉంటాడు. మేము కోరుకున్న మమ్మల్ని మూడుసార్లు ఎమ్మెల్యేగా చేసిన మా కార్యకర్తల కోసం ఏమీ చెయ్యలేకపోయాము. బీజేపీలో చేరే ముందు కొంతమందితో మీరు మాట్లాడండి, చేరిన తర్వాత ఏమైందో కనుక్కోండి. విజయశాంతి, జితేందర్ రెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి చాలామంది వేరే పార్టీ నుంచి బీజేపీలో చేరి తర్వాత ఎందుకు వెళ్ళిపోయారో తెలుసుకోండి. నా పర్సనల్ విజ్ఞప్తి ఏంటంటే అలాంటి వారితో ఒకసారి మాట్లాడండి. హిందుత్వాన్ని, దేశానికి, సమాజానికి చాలా మంచి పనులు చేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ. కానీ తెలంగాణలో బీజేపీ పార్టీ కొందరి వల్ల సర్వనాశనం అవుతుంది. బీజేపీలో మేము ఏది చెప్తే అదే అవుతుందని, మేము ఏది రాస్తే అదే జరుగుతుంది అని అనుకునే వ్యక్తుల వల్లనే పార్టీ సర్వనాశనం అవుతుంది. ఈ రోజు కాకపోయినా రేపు తెలంగాణలో రాక్షసులు నాశనం అవుతారు. కార్యకర్తల ఆశీస్సులతో బీజేపీ తెలంగాణను పాలిస్తుంది. తెలంగాణలో సీఎం బీజేపీ నుంచే వస్తారు అని ఎమ్మెల్యే raja singh చెప్పుకొచ్చారు.